అన్నా ఇప్పుడే వచ్చాను. ఎక్కడ?
లెఫ్ట్ చూడు.
రే
ఓ
ఆయన I'm Venkat.
Katam Raj.
hi, I'm Obama, Barack Obama.
రే
అంటే ఇలాంటి టైంలో ఒరిజినల్ నేను చెప్తే మంచిది కాదేమో అని.
అన్న మనోడేరా, అన్నీ చెప్పచ్చు, కూర్చో.
హలో,
వామ్మో, వాడు చూస్తే చంద్రమండలంలో ఉన్నాడు, మనం భూమి మీద ఉన్నారా? నువ్వేమో మనోడు అంటున్నావు, వర్కౌట్ అవుతుంటావా?
వద్దురా, నువ్వు ఊరుకో.
ఏంట్రా సీక్రెట్స్ మాట్లాడుకుంటున్నారు?
ఏం లేదన్నా. అన్నా my name is Viju అన్న, నైస్ మీటింగ్ you అన్న.
అంతా తెలుసుగా.
ఏ నీకు సగమే తెలుసా?
రే సారీ అన్న, మాడికి నోటి దూలు ఎక్కువ, ఏమనుకోకు, చెప్పు.
రిస్క్ తీసుకోవడానికి గట్స్ ఉండాలి, ఉన్నాయిగా.
గట్లు పొలంలో కదా ఉంటాయి.
అవసరం ఉంటే చాలు, గట్స్ అవే వస్తాయి.
అబ్బో ఇంగ్లీష్ గట్సా?
ఇంతకీ ఎలా ప్లాన్ చేద్దాం?
బాగా ఆలోచించి ప్లాన్ చేద్దాం.
రే
అన్నా సారీ అన్నా, నువ్వే చెప్పన్నా.
చెప్పేదేముంది, చేసేయడమే.
అన్నా నాకు డౌట్ అన్నా, కిడ్నాపర్స్ అంతా ఈ ఇరానీ కేఫుల్లో ఎందుకు కలుస్తారన్నా?
అదే
<laughs> ఇక్కడ టీ బాగుంటుంది.
ఆహా,
సాల్ట్ బిస్కెట్ యాడైతే బ్రెయిన్ షార్ప్ గా పనిచేస్తుంది.
అన్నా టార్గెట్ ఎంత?
ఓ
10C.
సగం టీ బిస్కెట్లుగా అయ్యట్టుంది. అన్నా ఇంతకీ మనం ఎవరిని కిడ్నాప్ చేస్తున్నాం?
<laughs>
భయం. భయపడేవాడి కంటే భయపెట్టేవాడికే ఎక్కువ ఉండాలి. అప్పుడే ఆ భయానికి ఓ క్లారిటీ ఉంటుంది. నీకు భయం లేదు, అందుకే ఈ తప్పు చేశావు. ఎవడికి పని చేస్తున్నావు? ఆ టోనీకా? ఇండియాలోకి డ్రగ్స్ రావాలంటే వాడి అనుమతి తీసుకోవాలా?
అదేంటి డ్రగ్స్ వచ్చేది మాలిక్ ద్వారా కదా?
<laughs> మాలిక్ ఈ దందాలో వాడు అవుట్డేటెడ్ అయి జమానా అయ్యింది.
హలో,
ఝాన్సీతో మాట్లాడాలి.
ఫోన్ తనకే.
ఏయ్, నేను చెప్పేది జాగ్రత్తగా విను.
రేయ్, నువ్వు లింగంపల్లి ఏరియాలో road number 22 aluminium factory third unit లో ఉన్నావు. పక్కన అటు ఇటు ఇద్దరు చెంచాలున్నారు, వెనకాల ముగ్గురు రౌడీలున్నారు. నువ్వు ఉన్న షెడ్ చుట్టూ బాంబ్స్ ప్లాంట్ అయి ఉన్నాయి. ఫోన్ ని ముందు అమ్మాయికి ఇవ్వు, లేదా ట్రిగ్గర్ నొక్కానంటే ముక్కలు ముక్కలైపోతావు.
హలో,
నువ్వు అర్జెంటుగా వచ్చాయి, ఇది చాలా ఇంపార్టెంట్.
ఏంటి జోకా? నేను ఇంటరోగేషన్ మధ్యలో ఉన్నాను. ఈ ముసలోడు ఇప్పుడిప్పుడే ఇన్ఫర్మేషన్ ఇవ్వడం స్టార్ట్ చేశాడు.
నేను ఇన్ఫర్మేషన్ ఇవ్వడమా?
నువ్వు మధ్యలో ఫోన్ చేసి డిస్టర్బ్ చేశావు.
టోనీ ఉన్న లొకేషన్ దొరికింది.
నువ్వు ఫోన్ పెట్టి.
చెప్పేది విను.
ఈ సిటీలో రౌడీజం చేస్తే ఒక్కరే చెయ్యాలి, అది కూడా నాలాంటి పోలీస్ అయి ఉండాలి. Jhansi, crime branch.
Okay, cut it. Super ma'am, super.
Thank you. నిజంగానా? ఎక్కువైనా అయిందా మాస్టర్?
లేదు మేడం, అదిరిపోయింది, అదిరిపోయింది madam.
ఎలా ఎలా? Thank you boys.
Come on boys, come on.
Super master. Next షాట్కి ఎంత టైం ఉంది?
10 minutes పడుతుంది, నేను పిలుస్తాను.
ఓకే. ఎక్స్క్యూజ్ మీ మేడం, ఆ ఇంటర్వెల్ సీన్ కొంచెం బ్యాలెన్స్ పడింది. రేపు ఒక్కరోజు మీరు డేట్ అడ్జస్ట్ చేస్తే.
అయ్యో, రేపెలా కుదురుతుంది? రేపు నా బర్త్డే కదా.
ప్లీజ్ మేడం, మళ్ళీ కాంబినేషన్ దొరకదు.
అబ్బా గోపి గారు, సర్లే మమ్మీని అడగండి.
Thank you madam.
ఓ రేపు 8 o'clock play boy నా బర్త్డే పార్టీ, డైరెక్షన్ డిపార్ట్మెంట్ మొత్తం వచ్చేసేయండి.
Okay, thank you madam.
Bye.
Bye.
ఈ సిటీలో రౌడీజం చేస్తే ఒక్కరే చేయాలి, అది కూడా నాలాంటి పోలీస్ అయి ఉండాలి. క్యా పర్ఫార్మెన్స్ రా! ఆడది కాబట్టి హీరోయిన్ అయింది, అదే మొగాడైతే మోహన్ బాబు అయ్యేది.
మా పని మనిషి ఏమన్నా కనీసం చూసి ఉతుకుద్ది. ఇదేందన్నా అడ్డదిడ్డంగా ఉతికి పారేసింది.
అదంతా యాక్షన్ రా.
యాక్షన్ హీరోయిన్ కాబట్టి వద్దంటున్నాను బావా. రొమాంటిక్ గా ఏ సమంతానో రకుల్ ప్రీత్నో సెట్ చేసుకుందాంరా, మనకు కంఫర్టబుల్ గా ఉంటది.
రే, సమంత స్విట్జర్లాండ్ లో ఉంది, రకుల్ జర్మనీలో ఉంది.
అక్కడికి వెళ్ళి ప్లాన్ చేద్దాం.
దానికంత బడ్జెట్ లేదు కానీ ఇక్కడైతే పర్ఫెక్ట్ గా ప్లాన్ చేయగలం. పైగా పాప బర్త్డే ప్లే బాయ్ క్లబ్ లో కదా.
అవునవును,
ఇంతకీ కిడ్నాప్ ఎలా చేద్దాం?
చేయడానికి స్కెచ్ ఉంది, ఉంచడానికి ప్లేసే లేదు.
నా దగ్గర ఉంది, చూసుకోండి అన్నా, మనం పాపను పెట్టబోయే ప్లేస్ ఇదే.
ఏంట్రా ఇక్కడ సెక్యూరిటీ ఎంత ఉంది, పర్లేదా?
అదంతా నేను చూసుకుంటాను లేరా. మా బాస్ గాడు యుఎస్ లో ఉంటాడు, ఇప్పుడు అప్పుడే రాడు. ఇల్లు మెయింటెనెన్స్ అంతా మనదే, పాపను అక్కడే పెడదాం.
ఎస్ సూపర్ రా.
పేరుకే 500 ఫ్యామిలీస్ కానీ ఎవడెవరిని పట్టించుకోడు. ఈ టోటల్ మాదాపూర్ ఏరియాలోనే బిగ్గెస్ట్ అపార్ట్మెంట్ రా బావా ఇది.
బాగుందిరా.
My dear boys, ఇదే నా ఇంద్ర భవనం.
వావ్.
దీనికి నేనే రాజుని. ఇది డైనింగ్ ఏరియా, అది కిచెన్, అది హాలు,
అవి మెట్లు,
వెనక వాష్ ఏరియా ఉంది. 24 hours water supply, 24 hours electricity, 24 hours.
ఏ చాలరా బాబు, నువ్వు ఇంటి బ్రోకర్వి కాదు, మేము కొనటానికి రాలేదు, కిడ్నాప్ చేయడానికి వచ్చాం. అమ్మాయిని ఎక్కడ దాచాలో చెప్పు.
పైన 3 బెడ్రూమ్లు ఉన్నాయిరా, పద చూపిస్తా. ఇదిరా థర్డ్ బెడ్రూమ్.
ఆ అమ్మాయిని ఈ రూమ్ లో పెట్టడం కరెక్ట్.
ఓకే, ఇక్కడ పెడదాం.
రే ఇది కరెక్ట్ ప్లేస్ రా, ఎవడు పనిలో వాడున్నాడు, సేఫ్ ఇది.
ఇంత బరువు ఉందేంట్రా బాబోయ్.
ఆగండ్రా, మొహం కనిపిస్తుంది, చూసుకోవాలి కదరా.
ఓ Okay okay.
పద
వెరీ గుడ్ బా.
తొందరగా.
బా 3 నొకరా.
ఏ నీకు చేతులు లేవా?
అమ్మా నా ఫింగర్ ప్రింట్స్ రా, దొరికిపోతాను.
మరి నాది?
రండి రండి, తొందర తొందరగా.
అరే వస్తున్నాను రా, తొందర తీరా. ఏ వెంకట్ పట్టుకోరా.
యా యా యా
ఏ విచ్చు నీ ముందర పట్టుకో. జాగ్రత్త రా బాబు, తొందరగా. పద పద,
లెఫ్ట్ కొంచెం కొంచెం, యా జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త.
సరిపోయిన పెట్టేసి.
ఇదిగోరా తాడు టేపు.